నేను మా వచ్చింది నేను బయటకు పోయినప్పుడు ఎందుకు వస్తాయి నీకు అన్ని అని అడిగే అడిగేదానికి సమాధానం ఓవరాక్షన్ చేయకు మంచిగా ఉన్నప్పుడు మంచిగా ఉండు అది ఎందుకు వస్తుందంట అది అబ్బా

నీకున్నా నాకు ఇప్పటికే చెప్పిండు మంచిగా ఉంటుంది స్మెల్ మంచిగా ఉంటుందని చెప్పిండు

సో వెల్కమ్ బ్యాక్ గా ఈరోజు సింగిల్గా ఉన్నా ఎందుకున్నా అనుకుంటున్నా సో సన మీదనైతే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ వీడియో కొడుతున్నా చాలా ఫన్ వస్తుంది ఈ వీడియోలో మాత్రం చాలా అంటే చాలా ఫన్ ఇస్తాను ఏంటిదంటే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది సింగిల్గా ఉన్నా అంటే ఆల్రెడీ మీ అందరికీ తెలుసు ఆల్రెడీ డాటెడ్ సో నేనైతే ఇప్పుడు సన బయటికి వెళ్ళింది కన్నా నేను బయటకు పోతున్నా రీల్ చేయడానికి నాకు ఒక మంచి అంగిరి అని చెప్తా ఇక్కడ పెడుతున్నా అది ఎట్లా అంటే కనబడాలి కనబడకుండా అది లెంకది కదా దొరికితే దాని మీద డౌట్ ఏంది ఏందనేది ఏర్పడుతుంది ఇట్లా పెడదాం ఇక్కడ ఇది తీయంగా ఇట్లా కనబడేటట్టు సో కనబడుతుందా ఇగో నేను నేనే పెట్టిన గైస్ ఇవన్నీ నాయబట్టాలి ఇగో సో ఇప్పుడు వచ్చింది కదా వచ్చినాక చెక్ చే కన్నా నా వైట్ షర్ట్ ఉంటుంది కదా తీసుకురాపో అని చెప్తా ఏం చేస్తుందో దాని రియాక్షన్ ఎట్లుంటుందో క్రేజీ రియాక్షన్స్ క్రేజీ రియాక్షన్స్ సో నేనైతే అరిగానే మెల్ల తిరగకుండా ఇక్కడే నన్ను కెమెరా పట్టుకోమని చెప్తా కెమెరా పట్టుకొని నిలబడమని చెప్తా అనుమానం రాకుండా ఇట్లా టైంపాస్కి ఇట్లా ఇట్లా నిలబడినట్టు ఇట్లా చేసినట్టు నేను పట్టుకోమని చెప్తా కానీ రియాక్షన్స్ మాత్రం క్రేజీ వస్తాయి కదా ఎందుకంటే నా బా మస్తుంది ఇది సైక్ సైక్ అయిపోతున్నా సో మనం ఇట్లా ఎందుకు తెచ్చుకున్నాం అంటే సౌండ్ వస్తాయి చూడు అవి దేనికి తెచ్చుకున్నాం అవి ఇవి అందం మనం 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 ఇంకా మనం ఎంటర్టైన్మెంట్ పర ప్రకారంగా ఉందాం మనం సీరియస్ అవుతుంది మనం మనం ఎంటర్టైన్మెంటే చేద్దాం ఓకేనా మీకోసమే గాయస్ చలో నవ్వుకోండి వీడియో మొత్తం వరకు చూసి కామెంట్ చేయండి ఓకేనా ఎలా ఉందో వీడియో ఎండ్ వరకు మిడిల్లోనే చూడొద్దు ఎవ్వరు మిడిల్ ఆపేది ఎండు వరకు చూడండి మీరు ఎండ్ వరకు చూడట్లేదో నాకు తెలుసు సో ఎండు వరకు చూడండి ప్లీజ్ బాయ్ బాయ్ సో గైస్ డోర్ డోర్ అండ్ కార్యని పెట్టినా కనబడకుండా సో నేను అరే నువ్వు మెల్లగా ఇటు జరుగుండు లోపల కోపు సరేనా ఇట్లా నూకేనప్పుడు డోర్ నీకు అంటున్నావు ఇటు జరిగిపోకేనా ఈ ఈ ఏరియాలోనే నిలబడుతుంది కాబట్టి ఆ ఏరియాలోనే జాలి మనకు ఇట్లనే అందుకు పైకి ఏమైంది కావాలని చేస్తా వెళ్ళాయి మా దోస్తులు ఎవరి కోసేంటి కాండం తగ్గి ఆటాడు పోయిరా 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 మావా

రోహిత రోహిత అన్న ఎందుకు పెడతాడు ఏం అవసరం ఆయన డ్యూటీకి పోయిండు ఆయన ఎందుకు పెడతాడు ఆయన అసలు ఇంటికే రాలేడు పొద్దున్న నుంచి హరియాడు పెట్టిండు కావచ్చు ఇప్పుడు అందరినీ పిలిచి అడుగుతారు అర్థం అవుతుంది ఇజ్జత్ తీసుకోక అందరి దగ్గర నువ్వు ఇది పెట్టినావా నువ్వు ఈ ప్యాకెట్ మరి నువ్వు ఎట్లా అడుతున్నావు జీవనన్న పెట్టిండని ఈ ప్యాకెట్ నువ్వు పెట్టినావు సేఫ్టీ ప్యాకెట్ నువ్వే పెట్టినావు అంటున్నాడు వీడు కొట్టేస్తాను సీరియస్ గా చెప్తున్నా నేను మజాకులు చేయకుండా నాతో తెలియదు బట్టలకి ఎందుకు వచ్చింది ప్రతిసారి ఏదో ఒకటి వస్తుందా నీకు ఏమొచ్చింది అది ఒకటే వచ్చింది ఇది ఒకటే వచ్చిందా క్లిప్పులు పిన్నులు అవన్నీ రాలేవా అవన్నీ మియ్యగా

అన్ని పెట్టుకొని నేను బయటకు ఏదో ఒకటి ఒక పని చేసుకుంటూ కూర్చున్నావు నువ్వు చెప్తా కొడుక అదే ఇంటి నుంచి చెంప అలవాడతా ఏంటన్నావు అనుకో మళ్ళీ నీకు తెలియదా తెచ్చి పెట్టుకుంది నువ్వే కదా ఐవసిన తెచ్చుకున్నావు ఇంట్లోకి

రోజు రోజుకి చాక్లెట్ ఫ్లేవర్ అంటే చాక్లెట్ ఫ్లేవర్ అంటే కాదు అలా ఫ్లేవర్స్ అంకుల్ అంకుల్ చెప్పండి అంకుల్ అది ఒకటి ఇయ అంటే ఆ ఒక ఇయ్యం మూడు ఇస్తారు అంటే రెండు వాడేసి ఒకటి తెచ్చుకున్నా తెచ్చుకున్నా నువ్వే ఒప్పుకుంటున్నావు కదా ఇప్పుడు నువ్వు తెచ్చుకోలేం ఫస్ట్ నాకు తెలియదు అన్నీ నువ్వు ఫస్ట్ నాతో ఏమన్నా చెప్పు నాకు ఏమన్నా నాకు తెలియదు ఎట్లా వచ్చిందో పెట్టిన ఇప్పుడు ఎట్లా చెప్తున్నావు నువ్వే నేనే రెండు తెచ్చుకొని వాడేసిన అది ఇది అని చెప్పి అది చాక్లెట్ కలర్ చాక్లెట్ స్మెల్ వస్తుంది అంట అందుకే చూద్దామని తెచ్చిన పెట్టుకొని గుద్దలు పెట్టుకోవాల్సింది మరి అది తీసుకొని మళ్ళీ వెళ్ళకపోతే

అదేంది అసలు అరే నువ్వే తెచ్చినా అని చెప్తా మళ్ళీ అదేదంటే పిచ్చానికి చెంప మీద కొడుతా చూడు ఒకటి ఆ మెడికల్ అంకులు ఏమన్నాడు తెలుసా ఆ మెడికల్ అంకులు ఏమన్నాడు అది చాక్లెట్ చాక్లెట్ నిజంగా చెప్తున్నా సాయ్ నీకు మస్తు ఓపిక పడుతున్నా నేను కొట్టేస్తా ఫిక్స్ అయిపో కొట్టేస్తా నేను అంత

నేను అస్సలు ఆలోచించాను చెప్తున్నానండి నీకు అత్తరు సాయో బాగుందమ్మో చూపుకు నచ్చిండు ఫిక్స్ అయిపోయింది ఒక్క చేతి కావుతే అబ్బా

아, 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 फ्रैने के <g Judite noise> <coughs> <Dad Papi: coughs> <thumb eatinghurst> మంచి పోవచ్చినా నీకు ఎందుకంటే ఎరుపు లెక్క ఎరుపు నన్ను రెండు సార్లు బక్రాన్

మా హార పైసా గుర్తు రావాలి ఏమనుకుంటుందో బాయ్ బాయ్ లవ్ యూ ఆల్ టేక్ కేర్